Karimnagar జిల్లా జమ్మికుంట మండల పరిధిలోని శంభునిపల్లి గుంపుల పరిమెల సొసైటీ చెక్ డ్యాం నష్టం వాటిల్లడం బాధాకరమని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ అన్నారు. ఆదివారం రోజున శంభునిపల్లి పరిధిలోని చెక్ డ్యాంను ఆయన స్వయంగా వెళ్లి పరిశీలించి స్థానిక రైతులతో మాట్లాడారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంత రైతులకు ఉపయోగంగా ఉండే చెక్ డ్యాం నిర్మాణం ఇలా నష్టం వాటిల్లడం పట్ల పూర్తి స్థాయి నివేదిక రాగానే బాధ్యులు ఎవరైనా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, దాంట్లో ఎంతటి వారున్నా ఉపేక్షించేది లేదని అన్నారు. ఈ విషయంపై ఇప్పటికే అధికారులతో మాట్లాడానని, రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లామని, వారు సానుకూలంగా స్పందించారని, తక్షణమే మరమ్మతుల కోసం నిధులు కేటాయిస్తా అని తెలపడం జరిగిందని, ఈ విషయమై పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావుతో మాట్లాడమని, ఆయన కూడా సంఘటన స్థలాన్ని పరిశీలిస్తారని అన్నారు. ఇరిగేషన్ శాఖ అధికారులు, బాంబ్ స్క్వాడ్, పోలీసులు ఘటన స్థలాన్ని పరిశీలించారని, రానున్న వేసవిని దృష్టిలో ఉంచుకుని రైతులకు ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఫుల్గా పైకి వెళ్ళిపోయింది రోడ్డు.
మంచి రైతులు
భాస్కర్ ఇవతల నుండి నీళ్ళ కష్టం, అవతల సైడ్ నుండి.
ఇరవై రెండు ఫీట్ల నీళ్ళు. ఆయన పెట్టించారు బాగా పెట్టేసారు. దానికి ఎందుకు పెడతారు కాబట్టి.
జమ్మికుంట మండలం శంభున్పల్లి గ్రామంలో పరిమిల సొసైటీ తనుగుల గుంపుల సంబంధించి ఏదైతే తనుగుల బ్రిడ్జ్ ఈ వాగు దగ్గర చెక్ డ్యామ్ నిన్న రాత్రి మరి కుంగుడు ఒక ఆరోపణ, రెండు బ్లాస్ట్ చేసిందని చెప్పి కొంతమంది ఇక్కడ రిపోర్ట్ వచ్చింది. మరి ఈరోజు ఇక్కడ ఉన్న నాయకులతోని స్థానిక రైతులు అందరం కలిసి ఇక్కడ పర్యవేక్షించడం జరిగింది. చాలా బాధాకరం. ఒకటి ఎవరు చేసినా చాలా బాధాకరం, కఠిన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఏం తెలియకపోవచ్చు, వచ్చే ఎండాకాలంలో రైతులు ఇబ్బంది పడతారు. వేల ఎకరాలు వందల రైతులు మరి చేసిన పనికి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఒకటి నాణ్యత లోపం ఉంటే ఖచ్చితంగా ఆ రోజు కాంట్రాక్టర్లు ఎవరు, అధికారులు ఎవరు, మరి లీడర్లు ఎవరు దీన్ని సహకరించే వాళ్ళపైన చర్యలు. లేదు బ్లాస్ట్ చేసిన నేత ఆరోపణలు ఉన్నాయో మరి అది కూడా బాంబ్ బాంబ్ స్క్వాడ్ వచ్చిండ్రు, ఐబీ వాళ్ళు వచ్చిండ్రు, పోలీసు వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు అందరూ ఎంక్వైరీ చేసుకొని పోయినరు. ఖచ్చితంగా అతి త్వరలో ఎవరైతే దీని బాధ్యులు ఉన్నారో కఠిన చర్యలు తీసుకుంటాం. మెయిన్గా ఇక్కడ ఇసుక కోసం చేసిందని చెప్పి ఇక్కడ ప్రధానమైన ఆరోపణలు వచ్చినాయి కాబట్టి కఠిన చర్యలు ఇప్పటి నుంచి. ఎందుకంటే ఇది వేల ఇది కోట్ల రూపాయల ప్రభుత్వ నష్టం, రైతులకి వేల ఎకరాలు, వందల రైతులకు నష్టం. ఇది ఖచ్చితంగా ఇమ్మీడియట్గా మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఆల్రెడీ ఫోన్లో రిక్వెస్ట్ చేసడం జరిగింది. మేము కూడా లెటర్ ఇచ్చి ఇమ్మీడియట్ మరమ్మతులు అనేది మొదటిగా మేము ప్రారంభించుకొని ఇక ఇంకా నష్టపోకుండా ఫస్ట్ ఆ పని కార్యక్రమం చేసుకుంటాం. అది రైతులు ఎవరిని ఇబ్బంది పడకుండా ఇంకా ఏ రకంగా మరి దీన్ని మనం దాన్ని రీవర్క్ డి డిజైన్ చేసి ఇమీడియట్గా ఏ రకంగా ముందుకు పోవాలనేది కూడా అధికారులతో మాట్లాడి ఇమీడియట్గా వర్క్ చేసే విధంగా ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తాం.